రిటైర్మెంట్కు దగ్గరికి వచ్చిన ఉద్యోగులకు ప్రభుత్వం ఒక షాక్ అయితే ఇచ్చింది. వాస్తవానికి గతంలో పదవీ విరమణ వయసును అయితే గత ప్రభుత్వం పెంచింది. 60 నుంచి 62 ఏళ్ళకు పెంచుతూ గతంలో నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు తాజాగా ఆ వయసుని మళ్ళీ సడలించారు. 62 సంవత్సరాలకు పెంపు వర్తించదు కొన్ని శాఖలకు సంబంధించి అనేది ప్రభుత్వం తాజాగా తేల్చెప్పింది. ఇందులో కీలకంగా పురపాలక అలాగే నగరపాలక సంస్థల్లోని పొరుగు సేవలు, అలాగే ఆప్కాస్ ఉద్యోగులు, సిబ్బంది, అలాగే ఎన్ఆర్ఎంలకు ఉద్యోగ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంపు వర్తించదు అంటూ పురపాలక శాఖ స్పష్టం చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో తమకు పెంపును వర్తింప చేయాలని ఆయా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాయి. జీవో నెంబర్ 15 పుర నగరపాలక సంస్థల్లోని పొరుగు సేవల ఉద్యోగులకు వర్తించదు అంటూ ఆ శాఖ కమిషనర్ తేల్చెప్పారు. అంటే ఇది మిగిలిన ఉద్యోగులందరికీ వర్తిస్తుంది. ప్రధానంగా ఇందులో ఆప్కాసు అలాగే పొరుగు సేవలు అంటే వీళ్ళు ఉంటారు కదా, అంటే పర్మనెంట్ ఉద్యోగులు కాకుండా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా ఈ 62 సంవత్సరాలు పరిమితి, వయో పరిమితి అనేది అయితే మాత్రం వాళ్ళకి వర్తించదు అంటూ తేల్చి చెప్పింది ఆ శాఖ.